Hi guys, super star Krishna గారి 203వ చిత్రం ముందడుగు మూవీ విశేషాలు మీకోసం. కె బాపయ్య దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో సూపర్ స్టార్ కృష్ణ గారితో పాటు శోభన్ బాబు, శ్రీదేవి, జయప్రద లీడ్ రోల్ పోషించారు. కథ వ్రాసిన వారు పరుచూరి బ్రదర్స్, సంగీతం కె చక్రవర్తి. ఇక కథలోకి వెళ్తే గుమ్మడి శివకృష్ణ సోదరులు. శివకృష్ణ ఒక సోషలిస్టు. తనకు ఉన్న ఆస్తినంతా పేదలకు పంచిపెట్టాలనుకుంటాడు. అయితే గుమ్మడి చాలా స్వార్థపరుడు. వేర్వేరు భావజాలాల కారణంగా అన్నదమ్ముల మధ్య అపార్థాలకు దారితీస్తాయి. వీరిద్దరి మధ్య విభేదాలు రావడానికి మెయిన్ కారణం రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య, చలపతిరావే. కారణం తెలుసుకోకుండా ఈ అన్నదమ్ముల గొడవలు శివకృష్ణ మరణానికి దారితీస్తాయి. గుమ్మడి కుమారుడేమో శోభన్ బాబు, శివకృష్ణ కుమారుడేమో కృష్ణ గారు. గుమ్మడి కంపెనీలో కార్మికుడిగా చేరతాడు కృష్ణ. అసలు కృష్ణకేమో తన బంధుత్వం గురించి తెలియదు. గుమ్మడి మేనకోడలు జయప్రద. ఆమె కృష్ణతో ప్రేమలో పడుతుంది. అసలు కృష్ణ ఎవరనేది ఎవరికి తెలియదు. ఇక శోభన్ బాబు ఏమో వారి సంస్థలోని స్కూల్ టీచర్ కూతురైన శ్రీదేవిని ప్రేమిస్తాడు. రావు గోపాలరావు బృందం ఏమో కృష్ణ గారిపై అవినీతి ఆరోపణలు చేస్తారు. అన్నపూర్ణ అక్కడికి వచ్చి గతాన్ని గుర్తు చేస్తుంది. తర్వాత కృష్ణ శోభన్ వాళ్ళ మధ్య సంఘర్షణ, కలయికే మిగిలిన కథాంశం. ఇక ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ కావడానికి మెయిన్ కారణం పరుచూరి బ్రదర్స్ సంభాషణలు శక్తివంతమైనవి. రావు గోపాలరావు బృందం అక్రమ సంపాదనని సుబ్రహ్మణ్యం స్వామి గుడిలో పుట్టలో దాయడం, పుట్టలో నుండి పాములను చంపి ధనాన్ని తీసుకోవాలనుకోవడం చాలా ఎగ్జైట్మెంట్ గా తీశారు డైరెక్టర్ బాపయ్య గారు. అప్పటి పాట ఇవి దేవుడు చేసిన మనుషులు సినిమాలో క్లైమాక్స్ ను గుర్తుకు తెస్తాయి. ఈ చిత్రం రివ్యూలో సామ్యవాద ముసుగులో మసాలా సినిమా అని ఒక పత్రిక ప్రచురించింది. ఏ తల్లి కన్నదో నిన్ను, నాకొక శ్రీమతి కావాలి, చిలకలూరుపేట కాడ చిలకు, ప్రేమకు నేను పేదను కాను, అలాగే 1000 పడగల మీద కోటి మనుగులు నేలమోసి అలసిన స్వామి వంటి అద్భుతమైన పాటలు ఈ సినిమాలోవే. ఇక ఈ సినిమా 1983 ఫిబ్రవరి 25న రిలీజ్ అయ్యి విడుదలైన అన్ని సెంటర్స్ లో 50 రోజులు ఆడమే కాకుండా అనేక సెంటర్స్ లో 100 డేస్, 150 డేస్, ఇక 365 డేస్ ఆడి ఇండస్ట్రీ హిట్ అయిన మూవీ ఇది. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ మూవీతో మీ ముందుకు.